హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది కంప్యూటర్ వర్క్ అండి, చాలా బాగుంది. Computer work boat neck blouse. ఇదిగోండి, ఇలా కట్ వర్క్ వచ్చిందనమాట, చాలా నీట్గా వచ్చింది. అయితే ఇది ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు ఈజీ ప్రాసెస్లో చెప్తా. అంటే మీకు కరెక్ట్గా మెజర్మెంట్ కరెక్ట్గా ఉన్న boatneck blouse తీసుకోండి. మీ ఆది బ్లౌజ్తో మీకు మీరే boatneck blouse ఎలా కట్ చేసుకోవాలో ఈజీగా సింపుల్గా చూపిస్తానండి. అంత సింపుల్గా ఉంటుంది. ఇవైతే లట్కన్స్ కోసం ఫ్లవర్స్. అయితే ఫస్ట్ అయితే చూడండి, చాలా బాగుంది కదా డిజైన్. ఇంకా మనకు హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అయితే వదిలేసినాము, ఓన్లీ హాఫ్ హ్యాండ్స్ మాత్రమే వేయమన్నారు కాబట్టి అలా వేయించినాము. తర్వాత ఇలా లైనింగ్ని అయితే మన సైడ్ ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకోండి. మీకు boatneck blouse ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నది తీసుకోండి. తీసుకొని పక్కకు ఐరన్ చేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు ఇలా కింది సైడ్ ఒక హాఫ్ ఇంచు పైకి ఒక లైన్ గీయండి, ఎందుకంటే అది కుట్ల కోసం అన్నమాట. అయితే ఇక్కడ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ లోపలికి పోయేటట్టు మడత పెట్టిన చూడండి. ఫస్ట్ మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. మీకు మీటర్ క్లాత్ తీసుకోండి, ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ లైన్ పైకి గీసుకున్నాం కదా, అదే లైన్ పైన కరెక్ట్గా పెట్టండి. ఇంకా ఈ మడతలు కూడా సమానంగా ఉండాలి, లైనింగు ప్లస్ ఈ బ్లౌజ్ పీస్ అనమాట. మడత మడత పెట్టినాం కదా, సమానంగా ఉండాలి. తర్వాత హైట్ చూద్దాము. ఇక్కడ హైట్ వచ్చేసరికి నెక్ దగ్గరికి పైన ఒక లైను సమాన నెక్ ఎంత ఉందో అంతవరకు అయితే గీయండి. తర్వాత నెక్ కోసం కుట్ల కోసం ఇలా ఒక హాఫ్ ఇంచు పైకి గీయండి. ఇది కుట్ల కోసం అంటే స్టిచ్చింగ్ కోసం. తర్వాత నెక్ ఎంతుందో అంతవరకు అయితే ఒక మార్కు చేసుకోండి, అంటే సేమ్ నెక్ ఎంత ఉందో అంతవరకు. తర్వాత ఆ నెక్కు ఇటు సైడ్ కుట్ల కోసం ఒక మార్క్ అయితే చేయండి. తర్వాత చంక భాగం దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గరకు ఒక మార్కు చేసేసి అదే కుట్ల కోసం అటు సైడ్ అనుకోండి, హ్యాండ్స్ సైడ్ క్లాత్ అనుకోండి, హాఫ్ ఇంచ్ది కుట్లది అది అనుకొని ఆ ఆ పోగులు ఉన్నాయి కదా దానికి సమానంగా ఒక మార్క్ అయితే చేసుకోండి. తర్వాత హ్యాండ్స్ను మీరు కావాలంటే పిన్స్ కూడా పెట్టుకోండి, బ్లౌజ్ కదలకుండా ఉంటుంది. ఇలా మనకు ఈ క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది అటు సైడ్ అనుకొని మనకు ఆ పోగులు ఎక్కడెక్కడున్నాయో ఆ పోగులది ఇలా బయటికి అనుకోండి. ఇలా నేను ఇంకో వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలా ఆ పోగులు ఎలా ఉన్నాయో అలాగే బ్లౌజును తిప్పుకోండి. మీరు స్ట్రైట్గా అనొద్దు, ఇలా రౌండ్ తిప్పుకుంటూ మార్కు పెట్టాలి. తర్వాత ఖర్చు ఎంత ఉందో అంత గీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా ఎంత ఉందో అంత రౌండ్ అనేది చంక భాగం తిప్పాలి చూడండి, స్ట్రైట్గా పెట్టొద్దు. ఇలా అటు సైడ్ అని ఇలా చంక భాగం పెట్టుకోండి. ఇంకా కుట్ట అనేది మనకు లోపల సైడ్కి వస్తుంది అనమాట. అంటే మనకి ఇది కుడితే కరెక్ట్గా ఇంత మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. మనకు కుట్ల కోసం ఆల్రెడీ క్లాత్ తీసేసుకున్నాము. తర్వాత ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కాబట్టి పైన ఒక వన్ ఇంచు చంక భాగంలో మనము పడతాం కదా డాట్, అందుకనే ఒక ఒక ఇంచు లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచు. ఈ కింది సైడు ప్రిన్సెస్ కట్ కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి. మీ బ్లౌజులకు ఏవైనా సరే ఇలాగే తీసుకోండి.
దీనికోసమని నేను ఈ ప్రిన్సెస్ కట్ కోసమని ఎక్స్ట్రా తీసుకున్నా. తర్వాత మీ ముందు నెక్కు ఎంత ఉంటే అంతవరకు మార్క్ చేసుకొని ఇదిగోండి. కాకపోతే ఇక్కడ మనము బోట్ నెక్ కాబట్టి ఇది ఇదిగోండి ఇది బోట్ నెక్. నేను ఇక్కడ బ్లౌజ్ హైట్ అని పెరిగి పెంచిన డిజైన్ కోసం. కానీ మీరు ఒకవేళ బోట్ నెక్ పెట్టుకోవాలనుకుంటే మీ బ్లౌజు ఎలా ఉందో సేమ్ రౌండ్ అలాగే పెట్టుకొని గీసుకోండి. తర్వాత కుట్ల కోసం కావాలి కదా, మనం పైన ఒక మార్కు చేసినాం కదా, దాన్ని కలుపుతూ ఇలా ఒక దానిపైకి ఇలా రౌండ్ అనేది ఒక గీయండి. ఇది పెళ్లి కానమ్మాయిది, అందుకే నెక్ అనేది చాలా చిన్నగా, బ్లౌజ్ కూడా చాలా చిన్నగా వచ్చింది. ఇదిగోండి. అయితే ఇక్కడ మీకు ఇంకొకటి ప్రిన్సెస్ కట్ది కూడా చూపిస్తున్నా చూడండి. మనకు ప్రిన్సెస్ కట్ ఏడుస్తుందో అక్కడ చంక భాగం దగ్గర ఒక మార్క్ చేసుకోండి. తర్వాత కింది సైడ్ కూడా ఇలా ఒక మార్క్ అనేది చేసుకోండి. ఆ ప్రిన్సెస్ కట్ ఎక్కడొచ్చిందో అక్కడ ఇలా ప్రిన్సెస్ కట్ కోసం మార్క్ చేసుకున్నావు కదా, అయితే అది మనకు సెంటర్ కుట్టు వస్తుంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి ఇటు సైడ్ వన్ ఇంచు, మళ్ళీ ఇటు సైడ్ వన్ ఇంచు ఇలా మార్క్ చేసుకోండి. చేసుకొని ఈ మధ్యలో డాట్ నుంచి ఫైవ్ ఇంచెస్ పైకి ఒక మార్క్ అయితే చేయండి. చేసి దాన్ని ఇలా లైన్ గీసి వి షేప్లో గీసి దీన్ని పైన కట్ వర్క్ది మనం బ్లౌజ్ని ముందే మార్క్ పెట్టుకున్నాం కదా, దానికి ఇలా కర్వ్ తీసి కలిపేయండి. ఇలా మనకు ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది. ఇక్కడ మనం కట్ చేయం కూడా ఇలానే పట్టి కుట్టేయచ్చు. ఈ ప్రిన్సెస్ కట్ అనేది ఖర్చు భాగంలో ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం చూడండి. సింపుల్గా ఇంకొకటి బోట్ నెక్ కూడా మీరు నెక్ అనేది కట్ చేయొద్దు, ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి. కాకపోతే మనకు షోల్డరు, ఖర్చు భాగము, ప్రిన్సెస్ కట్ కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ముందు భాగంలో మీకు లోతులు కూడా ఒకటేసారి తీసేసినాం, మళ్ళీ తీయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ బ్లౌజ్ మెజర్మెంట్తో కదా ఇప్పుడు పెట్టుకున్నది కాబట్టి లోతులు కూడా వచ్చేస్తాయి అన్నమాట మనకు డైరెక్ట్గా. అయిపోయింది చూడండి. ఫ్రంట్ భాగం కూడా ఆ ప్రిన్సెస్ కట్ దగ్గర ఒక మార్క్ ఇలా కట్స్ అనేది ఇచ్చుకోండి. చాలా సింపుల్గా ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. అర్థమైంది కదా? ఏమైనా డౌట్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇలా గీసుకున్న ఇదిగోండి ఇప్పుడు చూడండి. అయితే ఇక్కడ ప్రిన్సెస్ కట్ అనేది డార్క్గా గీయండి. లైన్ గీస్తే మనకి ఇవతల సైడ్ అనేది కొద్దిగా ఇలా పడుతుందనమాట. ఎందుకంటే మనకు రైట్ లెఫ్ట్ ప్రిన్సెస్ కట్ సమానంగా కుట్టుకోవాలి కాబట్టి ఇటు సైడ్ ఎంత సమానంగా ఉంటే దాన్ని గట్టిగా గీసి ఇలా మార్క్ అనేది పడుతుంది. అప్పుడు మీరు మీరు ఇలా రివర్స్ చేసి గీసుకుంటే అటు సైడు ఇటు సైడ్ కూడా కరెక్ట్గా సమానంగా వచ్చేస్తుంది ప్రిన్సెస్ కట్ అనేది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, చ లోతులు కూడా అయిపోయినాయి ఒకటేసారి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గరికి వచ్చేద్దాం. అయితే బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ మనకు ఉక్సులు వస్తాయి కాబట్టి ఓపెన్స్ సైడ్ కూడా ఇలా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనకు ఈ బోట్ నెక్ కోసం ఫ్రంట్ పార్ట్ అనేది మనకు ఈ ఇది అవసరం లేదు, ఎందుకంటే మనము బ్లౌజు ప్రకారం పెడుతున్నాం కాబట్టి. మనం ఇక్కడ ఏం చేద్దాము, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఫ్రంట్ పార్ట్ లోపలికి మర్చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ బయటికి పెట్టేద్దాం.
ఇలా బ్యాక్ పార్ట్ బయటికి మడిచేద్దాం. మడిచేసి ఇగో ఇక్కడ క్లాత్ ఉంది కదా సమానంగా, ఇక్కడ నేనైతే క్లాత్ అనేది నాకు కొద్దిగా తక్కువ ఉంది, హాఫ్ హ్యాండ్సే కాబట్టి సరిపోతుందని తీసుకున్నా నేను. మీరు మీటర్ క్లాత్ తీసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలా ఒక మార్క్ అయితే చేసుకోండి, ఎందుకంటే కుట్లలో కావాలి కదా, అందుకని ఇలా ఒక హాఫ్ ఇంచు పైకి మార్కు చేసుకుంటున్నా నేను. ఆ మార్కు మీద ఇంకా కాజా పట్టీ అయితే మనకు బయటకు వస్తుంది. ఈ ఫోల్డింగ్ అనేది మనకి ఇలా సమానంగా ఉక్సులు సమానంగా ఉండేట్టు చూసుకోండి. కాజా పట్టి మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి కొద్దిగా బయటకు వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ని సమానంగా మంచిగా నీట్గా ఐరన్ చేసుకొని పిన్స్ పెట్టుకుంటే కదలకుండా ఉంటుంది. ఇలా మీకు బ్యాక్ ఒకవేళ బ్యాక్ నెక్ కూడా పెట్టుకోవాలి అనుకుంటే ఇలా గీసుకోవచ్చు. అయితే మనం ఫస్ట్ బ్లౌజ్ హైట్ పెడదాము. ఇలా బ్లౌజ్ హైట్ అనేది పెట్టుకోండి. తర్వాత హాఫ్ ఇంచు పైకి గీసుకోండి. మీరైతే మళ్ళీ బ్లౌజే పెడుతున్నాం కదా వస్తుందో రాదో అనుకోకండి. Same back part front part height కానీ వెడల్పు కానీ అన్నీ సమానంగా వస్తాయండి. మనకు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కోసం లోతులు కూడా అయిపోయినాయి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఇలా చంక భాగాల దగ్గర కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్లో ఎలా అయితే మనము చంక భాగం అనేది ఇదిగోండి ఇలా కుట్లకు అనేది క్లాత్ బయటికని హాఫ్ ఇంచు బయటికని ఇలా కుట్ల కోసం ఏకంగా గుర్తు పెట్టేస్తున్నాం మనం. ఇలా తిప్పుకుంటూ పెట్టండి మీరు, లేకపోతే ఇది ఇలా గుంజితే చక్కగా సాగినట్లయితుంది చంక భాగం. అందుకని మీరు ఎలా ఉందో అలాగే పెట్టేయండి. ఇది ఇంకా లోపల సైడ్కేమో కుట్ల కోసం. ఇంకా ఖర్చు ఎంత ఉందో అంతవరకు అయితే గీసేసినాం కదా. గీసిన తర్వాత మీరు ఇది చంక భాగాలు పెట్టేటప్పుడు మాత్రం రౌ కర్వ్ ఎలా ఉందో అలానే తిప్పుకుంటూ కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ పెట్టాలి చూడండి. అయితే డాట్స్ కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ కావాలి. ఆల్రెడీ మనం ఖర్చుతో సహా గుర్తు పెడుతున్నాం కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ డాట్స్ కోసం బ్యాక్ సైడ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్కు వచ్చేసరికి ఇలా బ్యాక్ నెక్ ఎంత ఉందో అంత పెట్టుకుని పైకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టండి. మీకు బోట్ నెక్ ఇలా హోల్ ఉంటే కూడా హోల్ ఎంత ఉందో అంతవరకు మార్క్ చేసుకుని ఇంకొకటి ఇలా లోపల సైడ్కి కూడా బయట సైడ్కు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటే మన కుట్ల కోసం కూడా అయిపోతుంది. కాకపోతే ఈ అమ్మాయిది ఇది చిన్నగా ఉంది, వర్క్ వేపించడం అయితే కొద్దిగా పెద్దగా అంటే ఆ డిజైన్ పెద్దగా వచ్చేటట్టు వేయించినాం చూడండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా అయిపోయింది. బ్యాక్ పార్ట్ కదా ఇది, బ్యాక్ పార్ట్ కూడా ఈజీగా అయిపోయింది. అయితే మనం ఇక్కడ కుట్లతో సహా కిందికి హాఫ్ ఇంచ్ వదిలేసినాం చూడండి. అక్కడ నుండి కిందికి ఇలా కట్ చేసుకుంటూ మీరు ఎంతసేపు ఉన్న బయటి లైన్లు మాత్రమే కట్ చేయాలి, లోపల లైన్లు అస్సలు కట్ చేయొద్దు. ఎందుకంటే లోపలివి మనకు కుట్టిన తర్వాత లోపలికి కరెక్ట్గా వస్తాయి అన్నమాట మెజర్మెంట్ అనేది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టండి.
చూడండి, ఇక్కడ మీరే చూడండి, హైట్ అనేది ఇదిగోండి ఇలా సమానంగా వస్తుంది. ఏమన్నా కొద్దిగా ఒక్క బిట్ అనేది అటు ఇటు కావచ్చు, కానీ అన్నీ అయితే సమానంగా వచ్చేస్తాయండి, ఏం ప్రాబ్లం లేదు. కొద్దిగా ఎక్కువ తక్కువ ఉన్నా కొద్దిగా ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట పెద్ద. ఇదిగోండి ఈ ఫ్రంట్ పార్ట్లో మీకు నేను చెప్పిన కదా లోతులు ఒకటేసారి వచ్చేస్తాయని. ఇదిగోండి ఇది లోతు. ఇక్కడ మనకు చూడండి ఆటోమేటిక్గా లోతు అనేది వచ్చేసింది. అంటే మనము ఆ ముందు భాగం కూడా బ్లౌజ్ పెట్టే కట్ చేసుకున్నాం కాబట్టి మనకు లోతు వచ్చింది కాబట్టి మళ్ళీ మీరు లోతు అనేది తీయొద్దు, అన్నీ కరెక్ట్గా వచ్చేసినాయి. కానీ ఇక్కడ కిందికి వచ్చేసరికి ఈ ఖర్చు భాగంలో ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్క్ ఇలా మార్క్ చేసుకొని ఇలా కట్ చేయండి. ఎందుకంటే ఖర్చు కుట్టినప్పుడు కిందికి ఇలా పడకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి కొద్దిగా ఇలా మనకు ఎక్కడ కుట్టొస్తుందో అక్కడి వరకు అయితే ఒక మార్క్ అయితే చేసుకోండి. నాకు ఇక్కడ బ్యాక్ పార్ట్ కొద్దిగా పైకి వచ్చింది, అందుకే సమానంగా కట్ చేసుకుంటున్నాను. అంతే తప్పితే పెద్ద డిఫరెంట్ అయితే మనకేం రాదు. అయితే ఇంకొకటి ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే మర్చిపోయినా, ఇక్కడ షోల్డర్ నెక్ నుంచి షోల్డర్ హాఫ్ ఇంచ్ పెట్టినాం కదా, అక్కడికైతే ఇలా క్రాస్గా ఒక ఒక లైన్ అయితే గీసుకొని అదే నెక్ నుంచి ఇలా హాఫ్ ఇంచ్ అంటే అటు లాస్ట్కి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ అనేది ఇలా కట్ చేయాలి క్రాస్గా. బోట్ నెక్కి ఇలా గీస్తేనే ఇలా కట్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. ఇంకా మనము బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, దానికోసం మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకుని ఒక నాలుగు ఇంచులు లేదంటే మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని అటు హాఫ్ ఇంచు ఇటు, ఎందుకంటే ఇక్కడ ఖర్చు దగ్గర వన్ ఇంచే తీసినాం కాబట్టి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఈ సరిపోతుంది అనమాట. ఇంకా హ్యాండ్స్ కోసం అయితే ఇవి చాలా చిన్న హ్యాండ్స్, మెగా స్లీవ్స్ ఫోర్ ఇంచెసే పెట్టమన్నారు కాబట్టి ఈ క్లాత్ అయితే సరిపోతుంది. దీన్ని ఇలా నాలుగు భాగాలు మడిచేసి పెడుతున్నా. మీరు సేమ్ నాది ఇంతకుముందు వీడియోలో కూడా మీకు ఒకవేళ బ్లౌజుని పెట్టి హ్యాండ్ కట్ చేయాలి అనుకుంటే మాత్రము ఆ హ్యాండ్ సేమ్ మీరు పెట్టేసి ఖర్చు భాగం పైకి అనేసి పెట్టండి, కరెక్ట్గా వస్తుంది. ఇదైతే నేను మెగా స్లీవ్స్ కాబట్టి అందాలాగా అంటే ఇంక ఏదో అలా పెట్టేస్తున్నా అండి చిన్నగా హ్యాండ్స్ అయితే. మీరైతే మీ ఒకవేళ హ్యాండ్ పొడవు హ్యాండ్స్ అలా పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం మీ హ్యాండ్ పెట్టి పెట్టుకోండి. లేదు అక్క మాకు నువ్వు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా చూపించినవు, బ్లౌజ్ ప్రకారం హ్యాండ్స్ చూపించలేదు, అది కూడా ఈ బ్లౌజ్ ప్రకారం చూపించు అంటే అది కూడా చూపిస్తా అండి. ఎవరికైనా డౌట్ ఉంటే కూడా అడగండి, పర్లేదు నేను చూపిస్తుంది. ఇంకా ఇక్కడ మనమైతే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ వేయించినాం కదా, అది తీసుకొని ఇలా మనకు కింద బార్డర్స్ ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాము. ఇలా బార్డర్స్ రెండు సమానంగా పెట్టుకోండి. అంటే మనకు అటు సైడ్ హ్యాండ్ ఇటు సైడ్ హ్యాండ్ ఉంటాయి కదా, అవి బార్డర్స్ అనేది కింది సైడ్ వీడియోలో చూపిస్తున్నట్టు సమానంగా పెట్టుకొని ఈ డిజైన్ ఎంతవరకు ఉందో అంతవరకే కట్ చేస్తున్నా. ఎందుకంటే ఎలాగో మెగా స్లీవ్సే కాబట్టి మనకి ఇక్కడ సరిపోతుంది. ఇలా కట్ చేసి అయితే పెట్టుకోండి.
ఇంకా ఇది ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాము. నేను మరీ మరీ చెప్తున్నా అండి, ఏం ఫ్రంట్ బ్యాక్ అక్క క్లియర్గా చూపించింది, హ్యాండ్స్ మాత్రం చెప్ క్లియర్గా బ్లౌజ్ ప్రకారం చూపించలేదనుకుంటే మీకు ఒకవేళ కావాలంటే కామెంట్లు అడగండి, నేను చెప్తాను. అయితే ఇక్కడ మధ్యలో ఇలా మనకు ఇదిగో డిజైన్ వేసేటప్పుడే మనకు మధ్యలో ఇలా గుర్తు అనేది చిన్నగా ఉంటుంది. అలా ఆ మధ్యలోకి ఒక లైన్ అనేది ఫస్ట్ గీసుకోండి. ఈ డిజైన్ క్లాత్ పైన గీసుకొని ఇలా మనము ఫస్ట్ ఇలా బోట్ నెక్ లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ ఇలా మధ్యలోకి మడత ఉంటుంది కదా, దాని మీద పెట్టేసేయండి. పెట్టేసి పెట్టేసి ఇలా మనము గీసుకోవచ్చు అనమాట, కట్ చేసుకోవచ్చు. అయితే మీకు ఏమనిపిస్తుంది అంటే ఫ్రంట్ నెక్ అరే ఇంత దగ్గరకు ఉంది కదా, ఫ్రంట్ నెక్ కూడా పెట్టి చూద్దాము. బ్యాక్ నెక్కు మనకు ఒక హాఫ్ ఇంచ్ పైకి రావాలి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి మంచిగా సరిపోతుంది క్లాత్ అనేది. అయితే మీకు ఇంకా ఈజీగా ఉండడానికి ఇలా మధ్యలో లైన్ అయితే మడిచిన కదా, ఆ మధ్యలో లైన్కి అయితే ఇలా ఒక మార్క్ అయితే ఇలా మడత పెట్టండి. మధ్యలోకి మీరు చూసుకోండి, ఇదిగోండి ఇక్కడ సేమ్ ఉండాలి. అలాగే కింద డిజైన్ కూడా మధ్యలోకి ఉండేటట్లయితే ఫస్ట్ మీరైతే నిదానంగా కరెక్ట్గా పెట్టుకోండి. ఇది మాత్రం ఇంపార్టెంట్ అండి. చాలా నీట్గా డిజైన్ అనేది పైన నెక్ దగ్గర కూడా కింది సైడు పై సైడు సమానంగా ఉన్నాయా చూసుకొని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఈ పైన నెక్ దగ్గర ఇదిగోండి, ఇది నెక్ మనకి ఇంతవరకు కరెక్ట్ కావాలి, కానీ ఒక హాఫ్ ఇంచు పైకి గీయండి కుట్ల కోసం. పై లైన్ గీసిన చూడండి, ఆ పై లైన్ దగ్గర ఇప్పుడు మనది ఈ లైనింగ్ ఉంది కదా, అది పెట్టేసేయండి. పెట్టేసి అక్కడ నుండి ఇలా కొద్దిగా చంక భాగాలు ఖర్చుది ఎక్స్ట్రా కట్ చేసుకోండి. ఇలా సింపుల్గా మీ బోట్ నెక్ మీరైతే ఇది కంప్యూటర్ వర్క్ చేయించుకోకపోయినా పర్లేదు. మీరు ఒకవేళ మీ మీ బ్లౌజు అంటే మీ బోట్ నెక్ బ్లౌజ్ పెట్టి మీరే కట్ చేసుకోవాలనుకుంటే కూడా ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చండి. సింపుల్గా ఈజీగా ఇలా వర్క్ చేయించిందనే కాదు. Back neck back part cut చేసుకున్నాం కదా, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా అంతే సేమ్. దాన్ని కూడా ఇలా మధ్యలోకి అయితే డిజైన్ మధ్యలోకి మనకు తెలుస్తుంది మధ్యలో ఎక్కడని, మీరు కొద్దిగా అబ్జర్వ్ చేసి ఈజీగా అర్థమైపోతుంది. ఇలా మధ్యలోకి అయితే ఒక లైన్ అయితే గీసుకోండి. గీసుకొని దాన్ని కూడా ఇలా మంచిగా మడత పెట్టుకోండి. ఇక్కడ నెక్ అనేది చూడండి పైన కింద సమానంగా ఒకే దగ్గర ఉన్నాయా ఇలా చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇలా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన లైనింగ్ పెట్టేసి ఇదిగోండి ప్రిన్సెస్ కట్ అంతే. ఇక్కడ మనమైతే ప్రిన్సెస్ కట్టు నేనైతే ఒకవేళ కావాలనుకుంటే విడివిడిగా కూడా కట్ చేయొచ్చు, కానీ నేను క్లాత్ అనేది ఇక్కడ మడతేసే కుడతా, డైరెక్ట్గా కట్ చేయకుండా ప్రిన్సెస్ కట్ అనేది కుట్టేస్తా. కాబట్టి మీకు కావాలంటే ముందు పాటు వీడియో కూడా పెడతాను, చూడండి, ఈజీగా అర్థమవుతుంది.
అంతే, కొద్దిగా ఎక్స్ట్రా తీసుకొని ఇలా కట్ చేయండి. అయితే ఇక్కడ హ్యాండ్స్ పట్టుది ఉంచిన చూడండి, ఎప్పుడైనా వాళ్ళు కావాలనుకుంటే మాత్రం మళ్ళీ పట్టు క్లాత్ తీసుకొని ఒక హాఫ్ మీటర్ తీసుకొని అది ముందు భాగం వెనక భాగానికి వస్తుంది. ఈ హ్యాండ్స్ అనేది మనకు దానికి వేసుకుంటే మనకు మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా లట్కన్స్ కోసం కూడా క్లాత్ అనేది నేను కట్ చేసి పెట్టుకున్నా. హ్యాండ్స్ దగ్గర మాత్రం డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఇవ్వండి.